బహుజన ముక్తి పార్టీ తెలంగాణ రాష్ట్ర రెండవ మహాసభలను హైదరాబాద్లో జరుపుకుంటున్నటువంటి ఈ సమయంలో ఈ సమావేశానికి తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసినటువంటి బహుజన ముక్తి పార్టీ ప్రతినిధులకు, ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ్ గారికి, అదేవిధంగా జాతీయ స్థాయిలో ఈ మహాసభకు ముఖ్య అతిథిగా మరి రథసారథిగా ఇచ్చేసినటువంటి ప్రవేంద్ర ప్రతాప్ సింగ్, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి వేదికను అలంకరించినటువంటి ఇతర పెద్దలు, సోదరి సోదరులారా, ఇప్పటికే మీలో చాలా మంది మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేసినట్టుగా మరి నేను ఇక్కడ మీరు పరిచయం చేసుకుంటున్నప్పుడు విన్నాను. మరి జిల్లా అధ్యక్షులుగా అదేవిధంగా రాష్ట్ర కమిటీలో మెంబర్లుగా కూడా మీరు పనిచేస్తూ ఉన్నారు. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాలకు పైగా పూర్తి అయింది. ఏకధాటిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కానీ ఏకధాటిగా అగ్రకులాల వాళ్ళే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. దాదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెడ్డి సామాజిక వర్గం, వెలమ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గమే ముఖ్యమంత్రులుగా కొనసాగారు. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాలు కూడా వెలమ సామాజిక వర్గమే ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి పరిస్థితి ఉంది. అసెంబ్లీలో నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉంటే మరి నూట పంతొమ్మిదిలో బీసీలకు అరవై అరవై ఐదు ఎమ్మెల్యే టికెట్లు లభించాలి, గెలవాలి. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా ఇరవైకి మించి టికెట్లు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఫలితంగా ఇవాళ అసెంబ్లీలో పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లకు మించి బీసీ సమాజానికి ఎమ్మెల్యేలు లేరు అనే విషయాన్ని తెలుసుకోవాలి. అదేవిధంగా ముస్లిం సమాజం కూడా ఈ రాష్ట్రంలో పద్నాలుగు శాతం ఉంది. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ అని చెప్తూ ఉంది, బీఆర్ఎస్ పార్టీ కూడా సెక్యులర్ పార్టీ అని చెప్తుంది. ముస్లిం సమాజంలో ఉన్న మిత్రులు కూడా నిజంగానే కాంగ్రెస్ పార్టీ సెక్యులర్, బీఆర్ఎస్ కూడా సెక్యులర్ అని భావించి ఉన్నారు. కానీ ఇవాళ ఉన్న అసెంబ్లీలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఒక బి ఒక ముస్లిం ఎమ్మెల్యే లేడు. కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఈ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కూడా లేడు. అంటే బీజేపీకి కాంగ్రెస్ కు ఏం తేడా ఉంది? బీఆర్ఎస్ కు బీజేపీకి ఏం తేడా ఉంది? బీజేపీ తరఫున ఎట్లాగ ఇవ్వరు, ఒకరు కూడా గెలవరు. కానీ కాంగ్రెస్ తరఫున కూడా ఎవరు లేరు, బీఆర్ఎస్ తరఫున కూడా ఒక ముస్లిం ఎమ్మెల్యే లేడు. అంటే పేరుకు మాత్రమే సెక్యులరిస్టు. దీన్ని నమ్మేసి మన ముస్లిం సమాజం అంతా కాంగ్రెస్ వెనకాల బీఆర్ఎస్ వెనకాల ఓట్లు వేస్తూ గెలిపిస్తూ ఉన్నారు. ఈ తతంగం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కొనసాగుతూ ఉంది.
ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉందా? ఈ రాష్ట్రంలో పద్నాలుగు శాతం ఉన్న ముస్లిం సమాజమే అసలు మొన్న గెలిచిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ముస్లిం సమాజమే ప్రధాన కారణం. వాళ్ళు వేయటం వల్లనే ఇవాళ అధికారంలో కూర్చున్నారు. కానీ ఆ విశ్వాసం కూడా లేనటువంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉంది. బీఆర్ఎస్ ను నమ్మి నమ్మి బీఆర్ఎస్ ఓట్లు వేస్తే వాళ్ళు కూడా మోసం చేశారు. అంది అందరూ మోసం చేయటమే, ఒకరి తర్వాత ఒకరు. కాబట్టి ఈ విధంగా ఇక ఎస్సీ ఎస్టీ మిత్రులకైతే రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి గత్యంతరం లేక వాళ్ళ తరపున వాళ్ళ కింద పనిచేసే వాళ్లకు ఎస్సీ ఎస్టీలకు టికెట్లు ఇవ్వాల్సిందే, అందులో కూర్చోబెట్టాల్సిందే, మంత్రులను చేయాల్సిందే, ఒకరే ఇద్దరు వాళ్ళు నామినల్ గా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాల్సిందే. ఇదే కదా భారతదేశంలో కొనసాగుతూ ఉంది. కాబట్టి దీన్ని తెలంగాణ రాష్ట్రంలో ఈ వెలమ రెడ్డి సామాజిక వర్గం యొక్క ఆధిపత్యం నుంచి విముక్తి చేసి, లిబరేట్ చేసి బహుజన రాజ్యాన్ని స్థాపించే దిశగానే ఉద్యమం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే బహుజన దృక్పథంతో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, కాన్షీరామ్ గారి యొక్క ఆలోచన విధానంతో మనమంతా కూడా పనిచేస్తూ ఉన్నాం. బహుజన ముక్తి పార్టీ కూడా మరి బలమైనటువంటి సిద్ధాంతం ఉంది. వామన్ మేశ్రామ్ గారు ఇవాళ భారతదేశం అంతా నలుమూలలో తిరిగి ఇవాళ దేశవ్యాప్తంగా సుడిగాలిలాగా ఇవాళ మొత్తం ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి, ఓటు బ్యాంకుగా మార్చడానికి నిరంతరం పనిచేస్తున్నారు. కాన్షీరామ్ గారి తర్వాత ఇవాళ దేశానికి కనపడే ఏకైక నాయకుడు వామన్ మేశ్రామ్ గారే. నాకు వారితో చాలా బలమైనటువంటి పరిచయాలు ఉన్నాయి. చాలా సార్లు ఆయనతో కలిసి మేమంతా కూడా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బహుజన ముక్తి పార్టీ బలంగా పనిచేస్తుంది. ఈ కుల వ్యవస్థ అనేది చాలా కఠినమైనటువంటిది, బలమైనటువంటిది. ఏ ఒక్కరూ మార్పు చేస్తే, ఏ ఒక్కరూ పనిచేస్తే ఈజీగా మారే సమాజంగా లేదు, గడ్డగట్టుకొని పోయింది. పూలే దగ్గర నుంచి మొదలు పెడితే అంబేద్కర్, కాన్షీరామ్ వరకు కూడా బలమైనటువంటి సమ్మెట దెబ్బలు కొట్టినా అసలు దాంట్లో చలనమే లేదు. కాన్షీరామ్ గారు ఎక్కడో పుట్టాడు, పంజాబ్లో మారుమూల ప్రాంతంలో పుట్టి ఈ రాష్ట్రంలో శ్రీకాకుళంలో ఉన్న మండలాలు, అనంతపూర్లో ఉన్న మండలాలు తిరిగి ఒక కార్యకర్తలాగా, మీరు మేము కూడా తిరగలేరు ఆ మండలాల్లో. ఓటమారా రాజ్ కుమారా నై చలేగా నై చలేగా అనే నినాదంతో ఒక అగ్రకులాలకి ఏంటిది అని అంటే ఒక మొత్తం రైలు పరిగెత్తేలాగా మొత్తం ఒక సామాన్య కార్యకర్తలాగా తిరిగాడు. పెళ్లి చేసుకోలేదు. ఆయన ఏంటిది అని అంటే ఒకసారి ఇల్లు వదిలి పెడితే మళ్ళీ ఇంటికి పోలేదు, తండ్రి చనిపోయినా పోలేదు, పూచిక పుల్ల ఆస్తి లేదు. మొత్తం ఏంటిది అని అంటే మొత్తం ఒక గౌతమ బుద్ధుడులాగానే, గౌతమ బుద్ధుడు ఏ విధంగానైతే ఒక మాకు భిక్షులాగా తిరిగి ఈ దేశంలో సమానత్వము, ప్రేమ, కరుణను తీసుకురావడానికి ప్రయత్నం చేశాడో కాన్షీరామ్ గారు కూడా అదే ఈక్వాలిటీ, జస్టిస్, రాజ్యాధికారం కావాలి, పాలకులు కావాలి, నా సమాజం, నా ఎస్సీ ఎస్టీ బీసీలు పాలకులు కావాలి, బానిసలు కాదు. ఓట్లు వేయడానికే పుట్టలేదు, జెండాలు మోయడానికే పుట్టలేదు, కార్యకర్తలుగా పనిచేయడానికే కాదు. మనం కూడా నాయకులు కావాలి, ముఖ్యమంత్రులు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, ఈ దేశానికి ప్రధానమంత్రులు కావాలి అని ఎక్కడో పుట్టి మొత్తం ఏంటంటే యూపీలో వసూలు చేసినటువంటి డబ్బును తీసుకొని వచ్చి ఏపీలో ఖర్చు పెట్టి మొత్తం బహుజన ఉద్యమాన్ని మొత్తం ఏంటిది అని అంటే పెద్ద ఎత్తున పదిహేను లక్షల మంది మీటింగ్ తోటి ఈ పెరేడ్ గ్రౌండ్ లో మీటింగ్ పెడితే సింహ స్వప్నంలాగా మారిపోయింది. ఇంత మారిన ఈ రాష్ట్రంలో ఉన్న బహుజనులు చూస్తూ పోయారు, ప్రేక్షకులుగా పక్క నుంచే మీటింగ్ జరుగుతుంటే చూస్తూ పోయారు, ఎవరిదో మీటింగ్ అన్నట్టుగా పోయారు. బహుజనులు దాన్ని పలకరించలేదు, రిసీవ్ చేసుకోలేదు, మీటింగ్లకు పోలేదు, ఓట్లు వేయలేదు. కాంగ్రెస్ అతుకపోయారు, బీఆర్ఎస్ అతుకపోయారు, అదే విధంగా తెలుగుదేశం పార్టీకి అతుకొని పోయారు, బీజేపీకి అతుకొని పోయారు. వాడు తన్నినా గుద్దినా అవమానం చేసినా టికెట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ పార్టీల చుట్టే తిరుగుతున్నారు. నేను టికెట్లు ఇవ్వను, నేను దగ్గరికి రానివ్వను అని అన్నా గాని నువ్వే ఇవ్వాలి, నువ్వే మమ్మల్ని ఎమ్మెల్యేలుగా చేయాలి, నువ్వు తప్ప మాకు దిక్కు లేదు అని వాళ్ళ చుట్టూ తిరగటానికే అలవాటు పడ్డారు. ఈసడించినా అవమానం చేసినా వాళ్ళ చుట్టే తిరుగుతూ ఉన్నారు. ఒక సంవత్సరం కాదు, నలభై సంవత్సరాల నుంచి కొంతమంది ఇంకా కాంగ్రెస్ పార్టీలో రేపో ఎల్లుండో చచ్చిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ముసలితనం వచ్చింది, అయినా ఇంకా సర్పంచ్ పదవి వస్తుందో ఏమో, ఇంకా నామినేటెడ్ పదవి వస్తుందో ఏమో, ఇంకా ఏదన్నా కనికరించి ఒక పదవి ఇస్తారేమోనని దాంట్లో ఎదురు చూస్తూ కాళ్ళు ఈడ్చుకుంటూ తిరుగుతూ ఉన్నారు గాంధీ భవన్ చుట్టూ. నిజంగా అవమానకరం. ఈ జాతికి చీము నెత్తురు లేని జాతిగా, పౌరుషం లేని జాతిగా మారిపోయినటువంటి పరిస్థితిని బీఆర్ఎస్ లో కానీ, కాంగ్రెస్ లో కానీ, బీజేపీలో కానీ, టీడీపీలో కానీ మొత్తం ఈసడించుకున్నా, దూరం పెట్టినా, పదవులు ఇవ్వకపోయినా, కింద కూర్చోబెట్టినా వాళ్ళు ఏంటిది అని అంటే సిగ్గుపడకుండా దాని చుట్టూ తిరుగుతూ ఓట్లేస్తూ బతుకుతున్నారు అని అంటే ఈ సమాజం ఏ పరిస్థితుల్లో ఉంది, ఎంత మొత్తం ఏంటిది అని అంటే చలనం లేని జాతిగా ఉంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.